హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కొడితే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, మా బాబు టెన్త్ క్లాస్ రాశాడు కదండి మొన్న రీసెంట్గాను, మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. వాడు కాలేజీకి వెళ్తున్నాడు అనమాట. కాలేజీకి వెళ్ళే ముందు రోజు నేను ఈ పూజ చేసుకున్నాను. తొలిమెట్టు ఎక్కబోతున్నాడు లైఫ్లోని. ఇదే కదండి, ఇంటర్ నుంచి స్టార్ట్ కదా పిల్లల లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని వాళ్ళ లైఫ్ బాగుండాలని, మంచి వృద్ధిలోకి రావాలని నేను పూజ చేసుకున్నానండి. ఒక కొత్త బుక్కు పెన్ను కొనుక్కొని పూజ చేసుకున్నాను. అదేం పూజ అంటే దక్షిణామూర్తి పూజ అండి. ఆయన దక్షిణం వైపు కూర్చొని ఉంటారు కదా దక్షిణామూర్తి, ఆయన పూజ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాడు బయటికి వెళ్తున్నాడు అనమాట. చిన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరండి. వాడికి ఏమి కాకుండా ఉండడానికి ఈ పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఆయన మృత్యుంజయుడు, ఏ అపార మృత్యువు దగ్గరికి రాకుండా కాపాడతారు ఆయన. ఆయన్ని దండం పెట్టుకొని వెళ్తే మనకి చాలా మంచి జరుగుతుంది అనమాట. మనమైనా సరేనండి, మన ఇంట్లో దక్షిణం ఉత్తరం వైపు ఆయన ఫోటో పెట్టుకోవాలి. ఆయన దక్షిణం వైపు చూస్తున్నట్టు ఉండాలి. ఫోటో మాత్రం ఉత్తరం వైపు పెట్టుకోవాలన్నమాట. ఆయన చూపు దక్షిణం వైపు ఉండాలన్నమాట. మనం వెళ్తున్నప్పుడు ఆయన మనకి పెద్ద ఆపద నుంచి, ఏదైనా పెద్ద ఆపద వస్తే ఆపద నుంచి మాత్రం కంపల్సరిగా కాపాడతారండి. దక్షిణామూర్తి అనేది మృత్యుంజయనమాట. ఆయన మృత్యువుకి ఎదురెళ్ళి ఎదురెళ్తారన్నమాట. ఆ భయం లేదు మృత్యు అంటే ఆయనకి, ఆ మృత్యువే బా పారిపోద్దన్నమాట. అలాంటి ఆయనకి మనం దండం పెట్టుకుని వెళ్తే మనకి ఏ ఆపదలు రాకుండా వెళ్ళే పని జయం అవుతుందని నా నమ్మకం అన్నమాట. ప్రతి ఇంట్లోని దక్షిణామూర్తి ఫోటో అనేది ఉండాలండి. పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలంటే దక్షిణామూర్తి పూజ చేసుకోవాలి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే, చిన్న పిల్లలకైతే ఇంకా మంచిదండి. నా మా బాబుకి నేను ఇలాగా అన్నీ రెడీ చేసి ఆవిడ చేతి దీపం పెట్టించి కర్పూర నీరాజనాలు సమర్పించానండి స్వామికి. చక్కగా పూజ చేసుకున్నాడు. దశమి నాడు, ఏకాదశి నాడు కాలేజీకి పంపానమాట. నా కొడుక్కి మంచి చదువు రావాలి తండ్రి, మంచి వృద్ధిలోకి రావాలనుకొని పూజ చేసుకున్నానండి. మీరు కూడా ప్రతి ఇంట్లోని ఈ దక్షిణామూర్తి ఫోటో అనేది పెట్టుకోండి, చాలా మంచిది. మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, మనకి ఏదైనా ఆపద నుంచి కాపాడతారన్నమాట. ఎంత పెద్ద ఆపద వచ్చినా ఆయన్ని స్తోత్రం చదువుకొని పూజ చేసుకోండి, ఆ ఆపద నుంచి మీరు గట్టెక్కుతారన్నమాట. చాలా నమ్మకం అండి నాకు. మా ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటాయి, మా తమ్ముడి ఇంట్లోని మా ఇంట్లోనే ఉంటుంది. పిల్లలకి మాత్రం కంపల్సరిగా దక్షిణామూర్తి స్తోత్రం అనేది చూపించండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.